తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సూళ్లూరుపేట ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎమ్మెల్యే సుబ్రహ్మణ్యంలు దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. దర్శనానంతరం మాజీ ఎమ్మెల్యే సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ ధర్మారెడ్డి లాంటి నిరంకుశ అధికారిని నేను ఎక్కడా చూడలేదని విమర్శలు చేశారు. త్వరలోనే ఆయన వెళ్లడమో మేము పంపడమో జరుగుతుందని అన్నారు. అధికారి అనే వ్యక్తి ప్రజాప్రతినిధులకు గౌరవం ఇవ్వాలని తెలియజేశారు. తప్పుడు నిర్ణయం తీసుకుని అందరినీ ఇబ్బంది పెట్టారని ఆరోపించారు. టీటీడీ వ్యవస్థను ధర్మారెడ్డి భ్రష్టు పట్టించారని, దేవుడు శిక్ష విధించినా ఆయన తీరు మారలేదని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ డాక్టర్గా సేవలు అందిస్తున్న నాకు చంద్రబాబు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని తెలిపిన ఆమె సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు ఆదరించి ఓట్లు వేసి నన్ను గెలిపించారని అన్నారు. అభివృద్ధి చేస్తూ ప్రజాసేవకు అంకితం అవుతామని చెప్పారు.
ఈరోజు ధర్మారెడ్డి గారు గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ జేఏఓగా, అడిషనల్ ఈఓగా పనిచేయడం అందరికీ తెలిసిన విషయమే. నేను గతంలో 2005లో టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ఆయన జేఏఓగా పనిచేస్తూ ఉన్నాడు. నేను 2 సార్లు టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశాను, Tirupati పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశాను, సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా పనిచేశాను. ఎప్పుడు కూడా ఇలాంటి నిరంకుశ అధికారిని నేను ఎప్పుడు కూడా చూడలే. ధర్మారెడ్డి కొద్దిగా మారాలి ఆయన నేచరు, ఇంకేం మారతాలి, అయిపోయింది ఆయన పని. ఆయన తొందరలో ఆయన పంపడమో లేదంటే మేము పంపడం ఏదో ఒకటి జరుగుతుంది. మరి ఏదేమైనా ఒక అధికారి అన్నవాడు ప్రజాప్రతినిధులకి గౌరవం ఇవ్వాలా. మేము 2 సార్లు టీటీడీ బోర్డు మెంబర్ అయినా, పార్లమెంట్ సభ్యుడైనా, ఎమ్మెల్యే అయినా కేవలం వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుంచో లేదా తెలుగుదేశం పార్టీ నుంచో మాజీ శాసనసభ్యులు, మాజీ టీటీడీ బోర్డు మెంబర్లు అయి ఉంటారు కాబట్టి ఏ ఒక్కరికి దర్శనం అవకాశం కల్పించకూడదని చెప్పని ఒక నిర్ణయం, తప్పుడు నిర్ణయం తీసుకుని మమ్మల్ని అందరిని కూడా వేధించాడు. దేవుని చూసేదానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాల. మరి గతంలో శ్రీనివాసరాజు వరకు మేము ఎప్పుడు లెటర్లు ఒక నెలకో 2 నెలలకో లెటర్లు పంపిస్తే దాన్ని హానర్ చేసేవాళ్ళు, ఎక్స్ బోర్డు మెంబర్గా, ఎక్స్ ఎమ్మెల్యేగా. ఈ ధర్మారెడ్డి వచ్చిన తర్వాత వాటికంతా త్రిలోదకాలు ఇచ్చి ఒక నిరంకుశత్వం. మరి పైన వాళ్ళ బాసు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నిరంకుశంగా ఉన్నాడో ఈయన కూడా అదేవిధంగా ఈ యొక్క టీటీడీ వ్యవస్థని భ్రష్టు పట్టించేశాడు.
ఇప్పటికైనా అతను కనువిప్పు కనగాల. దేవుడు ఒక పెద్ద శిక్ష వేశాడు ఆయనకి, అయినా కనువిప్పు కాల. ఈరోజు ధర్మారెడ్డి నాకు మంచి మిత్రుడే, మంచిగా బాగున్నాం నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు. కానీ ఆయన బిహేవియరు చాలా బాధగా ఉంది. ఏది ఏమైనా ఈ తిరుమలకు పట్టిన శని ఎప్పుడు వదులుతుందో ధర్మారెడ్డితో వదిలిపోవాలా అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మంచి అధికారులను తీసుకొస్తాం. ఇక్కడ మంచి పరిపాలన, ప్రతి మరి నా ప్రజాప్రతినిధిని గౌరవించే అధికారులను కూడా చంద్రబాబు నాయుడు గారు నియమిస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. డాక్టర్గా నార్మల్ జీవితాన్ని కొనసాగిస్తున్న నన్ను ఒక యువతగా, మహిళగా ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారు నాకు శాసనసభ్యురాలిగా అవకాశం ఇచ్చారు. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి, ఆదరించి ఎమ్మెల్యేగా గెలిపించారు. అందరికీ అండగా ఉండి మా నాన్నగారి అడుగుజాడల్లో నడుస్తూ అందరికీ, ప్రజలందరికీ సేవ చేస్తాను. శాంతి అలాగే అభివృద్ధిని రెండు జనాలకి పరిచయం చేస్తాను, అలాగే అభివృద్ధిని చూపిస్తానని తెలియజేస్తున్నాను. Thank you.